పోసాని అయితే ఇరుక్కున్నాడండి బాగా కేసుల్లో, దాదాపుగా ఐదు గాను ఆరు గాను కేసులు ఉన్నట్టు తెలుస్తూ ఉన్నాయి. అయితే శ్రీరెడ్డి మతుకు పారిపోయినందువల్ల కోర్టులో ఒక కేసులో బెయిల్ వచ్చినందువల్ల బతికిపోయినట్టు చెప్పుకుంటున్నారు. అయితే వైసీపీ ప్రభుత్వం అండతో కన్ను మిన్ను కానకుండా చంద్రబాబు మీద, పవన్ కళ్యాణ్ మీద, లోకేష్లపై ఇష్టం వచ్చినట్లుగా అనుచిత వ్యాఖ్యలు చేసిన వారిని అయితే కూటమి ప్రభుత్వం రెడ్ బుక్ లిస్టు వారీగా టార్గెట్ చేసిందని చెప్పక తప్పదు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చాక కొద్దిగా గ్యాప్ ఇచ్చి వైసీపీ ప్రభుత్వం సోషల్ మీడియాలోని కూటమి ప్రభుత్వంపై అనుచిత వ్యాఖ్యలు చేసిన అందరికీ జైలు తప్పదని హెచ్చరికలు జారీ చేసినా కూడా వైసీపీలోని పేటీఎం బ్యాచ్ అయితే ఆగలేదండి. వారు బూతుల పరంగా దుర్భాషలు ఆడుతూనే ఉన్నారు. అందులో భాగంగానే రవికిరణ్ ఇంటూరు లాంటి వాళ్ళని అరెస్ట్ చేసి పోసాని మురళి, శ్రీరెడ్డి, ఆర్జీవి లాంటి వాళ్ళకు నోటీసులు ఇవ్వడంతో శ్రీరెడ్డి, పోసాని కృష్ణమురళిలు అయితే సోషల్ మీడియా వేదికగా చంద్రబాబుకి, పవన్ కళ్యాణ్కు సారీ చెప్పడం కూడా జరిగింది. అంతేకాకుండా పోసాని కృష్ణమురళి అయితే సారీ చెప్పి మరి వైసీపీ పార్టీకి రాజకీయాలకు గుడ్ బై చెప్పాను అని చెప్తూ చెప్పారు. ఏది ఏమైనా తిట్టే కాడికి తిట్టాను, ఇక నేను తిట్టను అంటే ముందు తిట్టిన వాటికైతే పరిహారం చెల్లించక తప్పదు కదండి. ఇక శ్రీరెడ్డి అరెస్టు వార్తలపై ఉన్న నేపథ్యంలో ఆమె ముందస్తు బెయిల్ కోసం అప్లై చేయగా రీసెంట్గానే శ్రీరెడ్డికి ముందస్తు బెయిల్ వచ్చింది. మరి శ్రీరెడ్డికి ఏ న్యాయస్థానం బెయిల్ ఇచ్చిందో, ఏ బేసిక్ మీద బెయిల్ ఇచ్చిందో అనే సమాచారం అయితే లేదు. దానితో ఆమెకు అరెస్ట్ అయితే ఆగిందని చెప్తున్నారు. కానీ ఒక కేసులో బెయిల్ వచ్చినంత మాత్రాన మిగతా కేసుల్లో అరెస్టులు ఉండవని చెప్పలేం. రాజకీయాల నుంచి తప్పుకున్న పోసానికి కూటమి ప్రభుత్వం అయితే గత కొద్ది రోజుల కింద అరెస్టు చేసి బాబు, పవన్, లోకేష్లపై పోసాని చేసిన కామెంట్ ఫలితం ఈరోజు ఆయన జైల్లో ఊచలు లెక్క పెడతా ఉన్నారు. ఈ మధ్యనే నిన్న ఇవాళ రాజంపేట పోలీస్ స్టేషన్ నుంచి నర్సారావుపేట పోలీస్ స్టేషన్కి పీడీ యాక్ట్ కేసు కింద తరలించడం అయితే జరిగిందండి. నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందని జగన్ అండతో రెచ్చిపోయి నేడు జైలుకి వెళ్ళారు అంటూ పోసాని అరెస్టుపై నెటిజన్లు అయితే స్పందిస్తున్నారండి. ఏది ఏమైనా పోసానితో అరెస్టులు ఆగేటట్టు లేవు. ఒక పక్క హిందూపురం మాజీ ఎంపీ గోరంట్ల మాధవ్ కానివ్వండి, శ్రీరెడ్డి అయితేనేమి, మెయిన్గా టార్గెటెడ్ కొడాలి నానిగారు అయితేనేమి, వీళ్ళందరూ లిస్టులో ఉన్నట్టుగా చెప్తున్నారు. మరి ముందు ముందు చూద్దాం ఈ అరెస్టుల పర్వం ఎక్కడి దాకా వెళ్తుందో.